Hi friends, welcome to Biology for DSC. నేను మీ హరిలీల. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ సెకండియర్ బోటనీ text book ఆరవ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు పార్ట్ 14 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. Next, సవాళ్లు విసురుతున్న సూక్ష్మజీవులు. ముందు పుటలలో వివరించినట్లుగా సూక్ష్మజీవుల ద్వారా అనేక ఉపయోగాలు ఉన్నప్పటికీ ఈ సూక్ష్మజీవులు భవిష్యత్తులో మానవ సమాజంపై కొన్ని సవాళ్లను విసిరే అవకాశం ఉంది. మన ముందు తరాల మనుగడ కోసం వీటిని మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఔషధాలకు, ప్రత్యేకించి యాంటీబయోటిక్లకు సూక్ష్మజీవ వ్యాధికారకాలు పరిణామ క్రమంలో ఔషధాలకు, ప్రత్యేకించి యాంటీబయోటిక్లకు వ్యాధి నిరోధకతను ఏర్పరచుకోవడం వలన సాంక్రమిక వ్యాధులను ఎదుర్కోవడం ఒక పెద్ద సవాలుగా ఉంది. ఔషధాలకు, ప్రత్యేకించి యాంటీబయోటిక్లకు సూక్ష్మజీవ వ్యాధికారకాలు పరిణామక్రమంలో ఔషధాలకు, ప్రత్యేకించి యాంటీబయోటిక్లకు వ్యాధి నిరోధకతను ఏర్పరచుకుంటాయి. ఈ సూక్ష్మజీవ వ్యాధికారకాలు అనేవి మనకి, అంటే మనం వాడే ఔషధాలకు కానీ, మనం వాటికి వ్యతిరేకంగా వాడే యాంటీబయోటిక్లకు కానీ వ్యాధి నిరోధకతని ఏర్పరచుకుంటాయి. అంటే అవి మనం ఔషధాలు మింగినా, యాంటీబయోటిక్ ట్యాబ్లెట్లు వాడినా మనకి ఆ వ్యాధి అనేది తగ్గదనమాట. ఇలా వ్యాధి నిరోధకతని ఏర్పరచుకోవడం వల్ల సాంక్రమిక వ్యాధులను ఎదుర్కోవడం ఒక పెద్ద సవాలుగా ఉంది. ఈ వ్యాధి జనకాలు ఉత్పరివర్తనాల ద్వారా అనేక ఔషధాలకు ప్రతినిరోధకత చెంది విపరీత సూక్ష్మజీవులుగా మారే అవకాశం ఉన్నదని సూక్ష్మజీవ శాస్త్రజ్ఞులు తెలుసుకున్నారు. ఇలాగా వ్యాధి నిరోధకతని ఏర్పరచుకుంటాయి కదా, ఈ వ్యాధి జనకాలు ఉత్పరివర్తనాల ద్వారా అనేక ఔషధాలకి ప్రతినిరోధకత చెంది విపరీత సూక్ష్మజీవులుగా మారే అవకాశం ఉంది. ఈ సూక్ష్మజీవ శాస్త్రజ్ఞులు తెలుసుకున్నారన్నమాట ఈ విషయాన్ని. విపరీత సూక్ష్మజీవులు సూపర్ మైక్రోబ్స్గా మారే అవకాశం ఉన్నదని తెలుసుకున్నారు. అందువల్ల ఒక కొత్తదైన అమోఘమైన చికిత్సా విధానాన్ని కనుగొనే అవసరం ఉంది. అందువల్ల ఒక కొత్తదైన అమోఘమైన చికిత్సా విధానాన్ని, థెరప్యూటిక్స్ని కనుగొనే అవసరం ఉంది. సూక్ష్మజీవ శాస్త్రజ్ఞులు, చర్మ వ్యాధి నిపుణులు ఇప్పుడు ఎక్కువ వ్యాకులత చెందే ముఖ్యమైన సమస్య తటాలున బయటపడే, తిరిగి మళ్ళీ బయటపడే, తటాలున బయటపడే ఎమర్జింగ్, తిరిగి మళ్ళీ బయటపడే రీ ఎమర్జింగ్ అంటువ్యాధుల గురించి. సూక్ష్మజీవ శాస్త్రజ్ఞులు, చర్మ వ్యాధి నిపుణులు ఇప్పుడు ఎక్కువగా వ్యాకులత చెందే ముఖ్యమైన సమస్య ఏంటి? తటాలున బయటపడే, తిరిగి మళ్ళీ బయటపడే అంటువ్యాధుల గురించి. ఈ మధ్యకాలంలో బయటపడిన వ్యాధులు AIDS, acquired immuno deficiency syndrome, mad cow వ్యాధి, mad cow disease, SARS, severe acute respiratory syndrome. తిరిగి బయటపడిన అంటువ్యాధులు అంటే పూర్వం ఒకప్పటి కాలంలో ఉండి మళ్ళీ ఇప్పుడు అక్కడక్కడ లేదా సరికొత్త భౌగోళిక ప్రదేశాల్లో కనిపించేవి.
అంటే ఇక్కడ శాస్త్రవేత్తలు కొన్ని విషయాల గురించి భయపడుతున్నారు, ఎక్కువగా వ్యాకులత చెందుతున్నారు. ఎందుకు? తటాలున బయటపడే, తిరిగి మళ్ళీ బయటపడే అంటువ్యాధుల గురించి, emerging and re emerging diseases గురించి అనమాట. ఈ మధ్యకాలంలో బయటపడిన వ్యాధులు AIDS, acquired immuno deficiency syndrome, mad cow వ్యాధి, mad cow disease, SARS, severe acute respiratory syndrome. SARS యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Severe acute respiratory syndrome. Severe acute respiratory syndrome. తిరిగి బయటపడిన అంటువ్యాధులు అంటే పూర్వం ఒకప్పటి కాలంలో ఉండి మళ్ళీ ఇప్పుడు అక్కడక్కడ లేదా సరికొత్త భౌగోళిక ప్రదేశాల్లో కనిపించేవి. అలా తిరిగి కనిపించిన కొన్ని వ్యాధులు కలరా, ట్యూబర్క్యులోసిస్, డెంగ్యూ జ్వరం. తిరిగి కనిపించిన కొన్ని వ్యాధులు ఏంటి? కలరా, ట్యూబర్క్యులోసిస్, డెంగ్యూ జ్వరం. సమాజానికి ఒక పెద్ద భయానక సమస్య బయోటెర్రరిజం. సమాజానికి ఒక పెద్ద భయానక సమస్య ఏంటి? బయోటెర్రరిజం. బయోటెర్రరిజంలో భయానికి గురి చేసేలాగా జీవశాస్త్ర సహకారులను వినియోగిస్తూ భయం లేదా నిజమైన వ్యాధులను కలగజేసేలాగా చేస్తూ తద్వారా ఎక్కువ జనాభా చనిపోయేలా చేస్తారు. ఈ బయోటెర్రరిజంలో ఏం చేస్తారు? భయానికి గురి చేసేలాగా జీవశాస్త్ర సహకారులను వినియోగిస్తూ, భయానికి గురి చేసేలాగా ఈ జీవశాస్త్ర సహకారులను వినియోగిస్తూ భయం లేదా నిజమైన వ్యాధులను కలగజేసేలా చేస్తూ తద్వారా ఎక్కువ జనాభా చనిపోయేలా చేస్తారు బయోటెర్రరిజంలో. జీనోమిక్స్, బయో ఇన్ఫర్మాటిక్స్లోని అభివృద్ధి జీవ భయానిక సహకారులను తొందరగా గుర్తించే విధానాలతో కొత్త టీకాలను, శస్త్రచికిత్సా విధానాలను అభివృద్ధి పరచుటకు వీలుగా ఒక మార్గాన్ని ఏర్పరచవచ్చు. ఈ జీనోమిక్స్ కానీ, బయో ఇన్ఫర్మాటిక్స్ కానీ ఈ బయోటెర్రరిజానికి వ్యతిరేకంగా అంటే భయానక సహకారులని తొందరగా గుర్తించే విధానాలతో ఈ బయోటెర్రరిజం లాంటి వాటికి కొత్త టీకాలను, శస్త్రచికిత్సా విధానాలను అభివృద్ధి పరచడానికి వీలుగా వచ్చిన విధానాలు అన్నమాట ఈ జీనోమిక్స్ కానీ, బయో ఇన్ఫర్మాటిక్స్ కానీ. నెక్స్ట్ సారాంశం చదువుదాం. భూమిపై ఉన్న జీవులలోని భాగంలో సూక్ష్మజీవుల భాగం చాలా ముఖ్యమైనది. అన్ని సూక్ష్మజీవులు హానికరమైనవి కావు. చాలా సూక్ష్మజీవులు మానవునికి చాలా ఉపయోగకరమైనవి. ప్రతిరోజు మన సూక్ష్మజీవుల ద్వారా ఏర్పడే ఉత్పత్తులను ఉపయోగిస్తాం. ప్రతిరోజు మనం సూక్ష్మజీవుల ద్వారా ఏర్పడే ఉత్పత్తులను ఉపయోగిస్తాం. లాక్టిక్ ఆమ్ల bacterium LAB, lactic acid bacillus అనేది బ్యాక్టీరియం అనేది పాలలో పెరిగి దానిని పెరుగుగా మారుస్తుంది. రొట్టె తయారీకి ఉపయోగించే తడిపిన పిండిని సాకరోమైసిస్ సర్వేసియా అనే ఈస్ట్ ద్వారా పులయజేస్తారు. కొన్ని పదార్థాలు అంటే ఇడ్లీ, దోశ వంటివి తడిపిన పిండి సూక్ష్మజీవుల ద్వారా పులిసిన తర్వాత చేస్తారు.
బ్యాక్టీరియం, శిలీంధ్రాలను ఉపయోగించడం ద్వారా జున్నుకి ఒక ప్రత్యేకమైన మృదుత్వం, రుచి, వాసన ఏర్పడతాయి. సూక్ష్మజీవులను ఉపయోగించి పారిశ్రామిక ఉత్పత్తులైన లాక్టిక్ ఆమ్లము, ఎసిటిక్ ఆమ్లము, ఆల్కహాల్ వంటివి ఉత్పత్తి చేస్తారు. పరిశ్రమలలో వీటిని వివిధ ప్రక్రియలలో వినియోగిస్తారు. ఉపయోగకరమైన సూక్ష్మజీవులు పెన్సిలిన్ లాంటి యాంటీబయాటిక్లను ఉత్పత్తి చేస్తాయి. వీటిని హాని కలిగించే సూక్ష్మజీవులను నశింపజేయడానికి ఉపయోగిస్తున్నారు పెన్సిలిన్ని. డిప్తీరియా, కోరింత దగ్గు, న్యూమోనియా లాంటి అంటువ్యాధులను నియంత్రించడంలో యాంటీబయాటిక్లు ఒక ముఖ్యమైన పాత్రను పోషించాయి. డిప్తీరియా, కోరింత దగ్గు, న్యూమోనియా లాంటి అంటువ్యాధులను నియంత్రించడంలో ఈ యాంటీబయాటిక్లు ఒక ముఖ్యమైన పాత్రను పోషించాయి. సుమారు 100 సంవత్సరాల పైబడి సూక్ష్మజీవులను మురుగునీటి శుద్ధి విధానంలో మురుగుమట్టి ఏర్పరచడంలో ఉపయోగిస్తున్నాం. సుమారు 100 సంవత్సరాలకు పైబడి సూక్ష్మజీవులను మురుగునీటి శుద్ధి విధానంలో, వ్యర్థ జలాల శుద్ధి విధానంలో మురుగుమట్టి ఏర్పరచడంలో ఉపయోగిస్తున్నాం. ప్రకృతిలోని నీటిని పునరుత్పత్తి చేయుటకు ఇది ఎంతో సహాయపడుతుంది. మిథనోజెన్స్ అనేవి మొక్కల వ్యర్థాలను కుళ్ళింపజేయడం ద్వారా మీథేన్ బయోగ్యాస్ను ఉత్పత్తి చేస్తున్నాయి. మిథనోజెన్స్ అనేవి మొక్కల వ్యర్థాలను కుళ్ళింపజేయడం ద్వారా మీథేన్ గ్యాస్ను ఉత్పత్తి చేస్తున్నాయి. సూక్ష్మజీవుల ద్వారా ఉత్పత్తి అయ్యే బయోగ్యాస్ గ్రామాలలో ఒక శక్తి వనరుగా వినియోగిస్తారు. హానికరమైన కీటకాలను నశింపజేయడంలో సూక్ష్మజీవులను ఉపయోగిస్తారు. హానికరమైన కీటకాలను నశింపజేయడంలో సూక్ష్మజీవులను ఉపయోగిస్తున్నారు. దీన్ని ఏమంటున్నాం మనం? నియంత్రణ, జీవ నియంత్రణ అంటున్నాం. ఈ ప్రక్రియను నియంత్రణ అంటారు. ఈ జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా కీటకాలను నియంత్రించేందుకు ఎక్కువగా ఉపయోగించే విషపూరితమైన కీటకనాశకకారుల వాడకం తగ్గించవచ్చు. ఈ రోజుల్లో రసాయన ఎరువులకు బదులుగా జీవ ఎరువుల ఉపయోగం ఎంతో ఉన్నదన్న ఆలోచన పెంపొందించాలి. ఈ రోజుల్లో రసాయన ఎరువులకు బదులుగా జీవ ఎరువుల ఉపయోగం ఎంతో ఉన్నది. వివిధ రకాల ఉపయోగాల ద్వారా సూక్ష్మజీవులు మానవ సమాజ సంక్షేమం కోసం ఒక ప్రత్యేకమైన పాత్రను పోషించడం అనేది చక్కగా తెలుస్తుంది. ఇక్కడ చూసినట్లయితే పారిభాషిక పదకోశం BOD అంటే ఏంటి? బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్, జీవరసాయన ఆక్సిజన్ అవసరం, బయోకెమికల్ ఆక్సిజన్ డిమాండ్ అని కూడా అంటారు. ఒక లీటరు నీటిలోని కర్బన పదార్థమంతా బ్యాక్టీరియం ద్వారా ఆక్సీకరణ చెందిన తర్వాత వినియోగించుకునే ఆక్సిజన్ పరిమాణాన్నే మనం బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ అంటాం. ఒక లీటరు నీటిలోని కర్బన పదార్థం అంతా బ్యాక్టీరియం ద్వారా ఆక్సీకరణం చెందిన తర్వాత వినియోగించుకునే ఆక్సిజన్ పరిమాణాన్ని బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ అంటారు. జీవ ఎరువులు మృత్తిక పోషణ సహజ గుణాన్ని పెంచే జీవులనే జీవ ఎరువులు అంటారు. మృత్తిక పోషణ సహజ గుణాన్ని పెంచే జీవులనే జీవ ఎరువులు అంటారు. Next biogas, gobar gas. Biogas లేదా గోబర్ గ్యాస్ పశువుల ద్వారా విడుదలయ్యే వ్యర్థం లేదా ఎరువు. పశువుల ద్వారా విడుదలయ్యే వ్యర్థం లేదా ఎరువు బయోగ్యాస్. సాధారణంగా పేడ అంటారు. నివాస గృహముల నుంచి విడుదలయ్యే వ్యర్థ పదార్థం పారిశ్రామిక వ్యవసాయక మురుగులో ఉండే అవాయు బ్యాక్టీరియంల చర్యల ద్వారా విచ్ఛిన్నమై విడుదల చేసే వాయువును బయోగ్యాస్ లేదా గోబర్ గ్యాస్ అంటారు. దీనిలో methane CH4, carbon dioxide సూక్ష్మంగా H2S, తేమ ఉంటాయి. పశువుల ద్వారా విడుదలయ్యే వ్యర్థం లేదా ఎరువు సాధారణంగా పేడ అంటాం. నివాస గృహముల నుంచి విడుదలయ్యే వ్యర్థ పదార్థం పారిశ్రామిక వ్యవసాయ మురుగులో ఉండే అవాయు బ్యాక్టీరియంల చర్యల ద్వారా విచ్ఛిన్నమై విడుదల చేసే వాయువుని ఏమంటాం? బయోగ్యాస్ లేదా గోబర్ గ్యాస్ అంటాం. ఈ గోబర్ గ్యాస్లో మీథేన్, కార్బన్ డైఆక్సైడ్, సూక్ష్మంగా H2S hydrogen sulphide, తేమ ఉంటాయి. నెక్స్ట్ జీవకీటక నాశనకారులు బయోపెస్టిసైడ్స్. వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసే సూక్ష్మజీవుల ద్వారా కీటకాలు, పురుగులు లేదా నెమటోడ్ చీడలను నశింపచేయుట లేదా వాటిని తగ్గించే మార్గం, తద్వారా పంట దిగుబడిని పెంపొందించుకొనుట. ఇక్కడ జీవకీటక నాశనకారులు బయోపెస్టిసైడ్స్ ఏంటి? వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసే సూక్ష్మజీవుల ద్వారా కీటకాలు, పురుగులు లేదా నెమటోడ్ చీడలను నశింపజేయుట లేదా వాటిని తగ్గించే మార్గం, తద్వారా పంట దిగుబడిని పెంపొందించుకొనుట. వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసే సూక్ష్మజీవుల ద్వారా కీటకాలు, పురుగులు లేదా నెమటోడ్ చీడలను నశింపజేయుట లేదా వాటిని తగ్గించే మార్గం, తద్వారా పంట దిగుబడిని పెంపొందించుకొనుట. నెక్స్ట్ ఫెర్మెంటర్స్. సూక్ష్మజీవులను పారిశ్రామిక పరంగా అధిక సంఖ్యలో పెంచే చాలా పెద్ద పాత్రల్ని ఫెర్మెంటర్స్ అంటాం. సూక్ష్మజీవుల్ని పారిశ్రామిక పరంగా అధిక సంఖ్యలో పెంచే చాలా పెద్ద పాత్రలు. శిలీంద్ర సహవాసం. ఈ శిలీంద్ర జాతులు మొక్కలతో సహజీవన సహవాసం చేస్తాయి. శిలీంద్ర సహవాసం అంటే మైకోరైజే. మైకోరైజే ఈ శిలీంద్ర జాతులు మొక్కలతో సహజీవన సహవాసం చేస్తాయి. నెక్స్ట్ మిథనోజెన్స్. సెల్యులోజ్ పదార్థంపై పెరిగే కొన్ని అవాయు బ్యాక్టీరియంలు ఎక్కువ మొత్తంగా మీథేన్తో పాటు కార్బన్ డైఆక్సైడ్ H2లను ఉత్పత్తి చేస్తాయి. వీటినే మిథనోజెన్స్ అంటారు. సెల్యులోజ్ పదార్థంపై పెరిగే కొన్ని అవాయు బ్యాక్టీరియంలు ఎక్కువ మొత్తంగా మీథేన్తో పాటు కార్బన్ డైఆక్సైడ్ H2లను ఉత్పత్తి చేస్తాయి. జీవ వ్యవసాయం ఆర్గానిక్ ఫార్మింగ్. జీవ ఎరువులను ఉపయోగించే మృత్తికలో నైట్రోజన్ భాగాన్ని అధికం చేయుట. జీవ ఎరువులను ఉపయోగించి మృత్తికలో నైట్రోజన్ భాగాన్ని అధికం చేయడాన్ని జీవ వ్యవసాయం అంటారు. నెక్స్ట్ ప్రాథమిక మురుగుమట్టి ప్రైమరీ స్లడ్జ్. మురుగునీటి శుద్ధి విధానంలో అడుగు భాగాన చేరే ఘన పదార్థాలనే ప్రాథమిక మురుగుమట్టి అంటారు. వర్మీ కంపోస్ట్. వానపాములచే కంపోస్టును తయారు చేసే విధానమే వర్మీ కంపోస్ట్. ఇంతటితోటి ఈ లెసన్ కంప్లీట్ అయింది.